మన kakinadaలో రీసెంట్గా ఓపెన్ చేసిన వాటిలో style Union ఒకటి. ఇదైతే మీలో ఎంతమంది విజిట్ చేశారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు నేను ఒక shopping కోసం అయితే వెళ్ళాను అనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా లేడీస్కి సంబంధించిన ట్రెండీ కలెక్షన్ అయితే ఉంటుంది. నాకైతే ఇక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చిందనమాట. సో వెస్ట్రన్లో ఒక ట్రెండీ కలెక్షన్ the best క్వాలిటీలో పర్చేజ్ చేయాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని అయితే చెప్తాను. నేనైతే చాలా వరకు చాలా డ్రెస్సెస్ అయితే ట్రై చేశాను అనమాట. ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడాని. And men's wear, kids wear కూడా ఉంటుంది. బట్ అదైతే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేయలేకపోతున్నాను. అండ్ ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను. 800 రూపీస్ అయితే పడింది అనమాట. ప్రైస్ వచ్చేసి 299 నుంచే ఇక్కడ మనకి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ నాకైతే ఇక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమంది విజిట్ చేశారు అండ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ shopping చూసుకుని రీసెంట్గా నేను hair treatment చేయించుకున్నాను కదా, దానికోసం నా మెయింటెనెన్స్ అది థర్డ్ డే హెయిర్ వాష్ కూడా వెళ్ళాను, అది కూడా షేర్ చేస్తాను, చూసేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను లైక్ రీసెంట్గా నేను Nano plastia treatment అయితే చేయించాను హెయిర్కి. సో ఆ బ్లాగ్ కూడా మీకు కంప్లీట్గా ప్రాసెస్ అంతా ఎలా చేశారు ఏంటి అనేది మీతో షేర్ చేశాను. బట్ ఇప్పుడైతే థర్డ్ డే అనమాట అది చేసి. సో ఇప్పుడు మళ్ళీ నేను ఏంటంటే ఫస్ట్ వాష్కి వెళ్తున్నాను అనమాట. Nano plastia treatment అయిన తర్వాత మళ్ళీ హెయిర్ వాష్ మనం మెయింటెనెన్స్ కూడా చేయాలి కదా. సో అది మెయింటైన్ చేస్తూ ఉంటేనే మనకి లుక్ అనేది ఇంకా బాగా ఉంటుంది. సో అది దానికోసం నేను ఈరోజు మళ్ళీ విజిట్ చేస్తున్నాను. సో పాసిబుల్ మీకు షేర్ చేస్తాను. నా లుక్ అయితే చూసారా, 3 డేస్ అయినా కూడా సేమ్ అలానే ఉంది. అప్ టు 6 months ఉంటుందని చెప్పారనమాట. సో పర్మనెంట్ ఒక Straightening లాగా ఎంత బాగుందో. Straightening చేయించినా కూడా నాది ఇంత లుక్ ఉండకపోను, బట్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే నేను ఫస్ట్ వాష్ ట్రీట్మెంట్ తర్వాత ఎలా చేయించుకుంటున్నానో మీరు కూడా చూద్దరు. కానీ ఇందులో నా మెయింటెనెన్స్ డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేస్తాను. సో దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అండ్ సో అదంతా కూడా నేను కంప్లీట్గా మీకు షేర్ చేస్తాను. సో కంప్లీట్గా అయితే చూసేయండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.
సో నేను ఎక్కడ చేయించాను, ఎలా చేయించుకున్నాను అదంతా కూడా వ్లాగ్ అనేది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నేను ఈ Nano plastia treatment చేయించుకున్నప్పుడు అంతా ప్రాసెస్ అంతా కూడా పెట్టాను. SRMT మాల్లో ఉన్న పింక్స్ అండ్ బ్లూస్లో చేయించాను అనమాట. మన సర్ఫర్ జంక్షన్ దగ్గర SRMT mall ఉంటుంది కదా, ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇక్కడ 4th ఫ్లోర్లో పింక్స్ అండ్ బ్లూస్ అని ఉంటుంది. ఇక్కడ నాకు బ్యూటీ సర్వీసెస్ కానీ ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చుతాయి అనమాట. రెగ్యులర్గా ఇక్కడికే వస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ నేను చేయించాను అనమాట. ఇప్పుడు వాష్ వచ్చేసి ఫస్ట్ మనం అంటే రెగ్యులర్ వాష్ మనం అప్పుడప్పుడు చేసుకునేది ఎలా ఉంటుంది, వీక్లీ 2 టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది అని అయితే చెప్పారనమాట. సో చూడండి, ఇక్కడ మనకి షాంపూ అండ్ కండిషనింగ్ ఒకటి ఇస్తారు, కండిషనర్ ఒకటి ఇస్తారు. సో అది షాంపూ ఎంత లిక్విడ్ అంటే కొంచెం లిక్విడ్లా అంటే తీసుకొని మనం ఎలా హెయిర్ వాష్ ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ మనకి చూపిస్తున్నారనమాట. అంటే నేను అడిగినప్పుడు మెయింటైన్ ఎలా చేయాలి అన్నప్పుడు మీరు ఫస్ట్ వాష్కి రండి, ఈ షాంపూని కండిషనర్ని ఎలా యూజ్ చేయాలి అనేది డీటెయిల్గా చెప్తాము అనేసి అన్నారనమాట. అప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, థర్డ్ డే వచ్చాను. ఆ 3 డేస్ కంప్లీట్ అయ్యాక రమ్మన్నారు, అప్పుడు వచ్చాను. సో అప్పుడు ఫస్ట్ నా హెయిర్ అంతా వెట్ చేసిన తర్వాత కొంచెం షాంపూని తీసుకున్నారు. మీరు హ్యాండ్లో ఎంత తీసారు క్వాంటిటీ అనేది చూసారు కదా, దాన్ని మనం హెయిర్ పైన రబ్ చేసుకుంటూ మరీ ఓవర్గా రబ్ చేసే అక్కర్లేదనమాట. అండ్ ఆయిలింగ్ కూడా చేయొద్దని చెప్పారు. ఆయిలింగ్ లేకుండా నేను అస్సలు ఉండలేను. నా హెయిర్కి మనకి కొన్ని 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 అలవాట్లు ఉంటాయి కదా, బట్ ఏంటంటే ఒక 2 మంత్స్ వరకు కూడా కంప్లీట్గా ఆయిలింగ్ అయితే పెట్టొద్దని చెప్పారనమాట. ఇప్పుడైతే అప్లై చేసేది కండిషనర్ అనమాట. కండిషనర్ చూసారా, స్కాల్ప్కి అసలు అప్లై చేయట్లేదు. సో కిందనున్న హెయిర్కి మాత్రమే కొంచెం మనం క్వాంటిటీ, మీరు హ్యాండ్ షాంపూ అయితే ఎంత చూసారో అంతకన్నా కొంచెం తక్కువ అనమాట. అది మిస్ అయింది క్లిప్పింగ్ అనేది. సో దాన్ని ఈ విధంగా అప్లై చేస్తున్నారు. స్కాల్ప్కి కాకుండా ఓన్లీ కిందనున్న హెయిర్కి మాత్రమే అప్లై చేసి ఒక 5 to 10 minutes అలా వదిలేయాలన్నమాట. సో కంప్లీట్గా ఒక 5 మినిట్స్ మాత్రం వదిలేయాలి. వదిలేసిన తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేయాలన్నమాట. మళ్ళీ షాంపూ అట్లా పెట్టకూడదు. సో నార్మల్గా వాటర్తో వాష్ అయిన తర్వాత మన కంప్లీట్గా మనం నార్మల్గా మీరు ఎలా అనుకుంటే అలా డ్రయర్ యూజ్ చేయొచ్చు, లేదా మామూలుగా కూడా మనం డ్రై చేసుకోవచ్చు హెయిర్ని. ఆ తర్వాత కోమింగ్ చేసుకుంటే normal look, as usual look అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ ట్రీట్మెంట్కి సంబంధించి షాంపూ, కండిషనర్ వీళ్ళే మనకి ప్రొవైడ్ చేశారనమాట. సో అక్కడే తీసుకోవాలి. నార్మల్గా మనం వాడేవి కాకుండా ఈ Nano plastia treatment అయిన తర్వాత దానికి సంబంధించిన మన షాంపూ కానీ కండిషనర్ కానీ వీళ్ళే ఇస్తారు. అదే యూజ్ చేస్తేనే మీకు లుక్ అనేది మెయింటైన్ అవుతుందని చెప్పారు. అరౌండ్ ఆ రెండు నాకు కలిపి 3200 రూపీస్ పడింది అనమాట. షాంపూ అండ్ కండిషనర్ రెండు కూడాని మీకు అవి కూడా చూపిస్తానులేండి. సో నెక్స్ట్ నార్మల్గా డ్రయర్ చేశారు మొత్తం. నాది లాంగ్ హెయిర్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పాలి. డ్రైయింగ్ కానీ ఇదంతా కూడాని ట్రీట్మెంట్ కూడా నాకు చాలా టైం తీసుకుంది. మీకు ఫుల్గా క్లియర్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ ట్రీట్మెంట్ గురించి ఏంటంటే ఇది కంప్లీట్ ప్రోటీన్ ట్రీట్మెంట్ అనమాట. అంటే మనకి ఫర్దర్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ హెయిర్ ఫాల్ కానీ అవ్వదు. And other treatments like straightening, keratin, botox ఇలాంటి వాటితో పోల్చుకుంటే ఇది ఒక అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అనమాట. సో వాటికన్నా మనకి ఎక్కువ బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. అవి కొంచెం కెమికల్తో కూడుకున్నవి, బట్ ఇది కంప్లీట్ మనకి కెమికల్ లేకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉన్నదనమాట. నేను కూడా లైఫ్లో నా ఫస్ట్ టైం ఇలాంటి hair treatment చేయించుకోవడం. నా హెయిర్ ఎప్పుడు కూడా ఇలాంటిది చేయించలేదు. బట్ ఇది కంప్లీట్లీ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పగానే నాకు ఫ్రీజీ హెయిర్, బాగా ఫ్రీజీ హెయిర్ అయిపోతుంది, మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోస్లో. సో అందుకని చెప్పి నేను ఈ ట్రీట్మెంట్ అనేది తీసుకున్నాను. ఫైనల్లీ నా హెయిర్ లుక్ చూడొచ్చు, ఆఫ్టర్ వాష్ కూడా సేమ్ లుక్ అనమాట. ఇదే లుక్ మనకి 6 మంత్స్ వరకు మెయింటైన్ అవుతుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 9000 రూపీస్ నుంచి ఉంటుంది ఈ ట్రీట్మెంట్ అనేది. నా ఛానల్ నేమ్ కానీ లేదా నా ఫాలోవర్స్ ఎవరైనా వెళ్తే ఈ ట్రీట్మెంట్ పైన మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తారు. And all other beauty and hair services పైన అప్ టు 50% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది నా హెయిర్ మెయింటెనెన్స్ ఇలానే వీక్లీ 2 టైమ్స్ చేయాలన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.